మీ ఎలాంటి ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి నమస్తే ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఐకోన్ ఆస్ట్రాలజర్ గట్టుబిల్ సురేష్ బాబు గారు ఉన్నారు సో నవంబర్ మాసంలో తను రాశి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి నమస్కారం గురుగారు జయశ్రీ మనారాయణ నవంబర్ మాసం ధనుశ్రాస పరిస్థితి ఏంటి ఓవరాల్ గా ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి అంటారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది నేను రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నవంబర్ మాసం ద్వాదశ రాసుల్లో ఒకటి ధనుసు రాశి ఈ ధనుసు రాశి వారికి అయితే ప్రతి మాసంలో ఎలా అయితే ఉంటుందో ఈ మాసంలో కూడా అలానే ఉంటుంది కొంత కొంత భిన్నంగా ఉంటుంది మాములుగా చూసినట్టయితే ఓరాల్గా చూసినట్టయితే కనుక మిశ్రమ ఫలితాలు అని చెప్పొచ్చు స్త్రీ పురుషులు ఇద్దరికి కూడా మిశ్రమ ఫలితాలు అనేది చెప్పొచ్చు అయితే స్త్రీలకి కొంచెం ఒక ఎక్కువ పై భాగంలోనే స్థై చేయి ఉంటుందని చెప్పొచ్చు అయితే ఈ ధనుస్సు రాశిలో పుట్టినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వీరికి మామూలుగానే చికాకు చిరాకు మందబుద్ధి ఇవన్నీ కూడా కామన్గా ఉంటా ఉంటాయి దీంతోపాటు మొండితత్వం మూర్ఖత్వం కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది దీంతోపాటు మంచితనం కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది వీటితో పాటు మాట మీద నిలబడే తత్వం మాట పడని తత్వం కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీరు వీరికి ఏదైనా పని అప్పచెప్తే కూడా త్వరగా చేసేట తత్వం సూక్ష్మంగా ఆలోచించే తత్వం ఉంటుంది వీరిని చేసుకుని వారు ఖచ్చితంగా అదృష్టమంతలు అవుతారు ఇంకొకటి ఏంటంటే వీరిని చేసుకోవాలంటే ఒకటే దారికి ఒకటే బాధకి ఒకటే భారీకి ఒకటే విధి విధానానికి అలవాటు పడి ఉండాలి వీరు ఏంటంటే చెప్పులు వెళ్ళాలి చెప్పి వెళ్ళాలి చెప్పులు వేసుకు వెళ్ళాలి ఎలా అయితే ఉంటుందో అదే విధంగా వీరు ఎలా అయితే ఉండాలి అని వీరు అనుకుంటారో అదే విధంగా ఉన్న వారికి మాత్రమే వీరు సహకరిస్తారు లేదు అంటే కనుక వారికి వెళ్ళి కన్నుకొర ఎత్తి చూడరు కాబట్టి వీరితో కొంచెం జాగ్రత్తగా ఉండాలి వీరితో రిలేషన్షిప్ డేంజరస్ ఎవరంతా అనుగుణంగా ఉండరు ఇట్లా అంటే ధనుసు రాశి గారు ఉన్నారనుకోండి వారు ఎలా అయితే చెప్పాలో వాడు సీఎం అయినా పిఎం అయినా కరెక్ట్ అయినా సరే ఖచ్చితంగా ఈ ధనుసురువాసి వారు ఏదైతే చెప్తే వింటారో ఆ రకంగా చెప్తే వాడు ఉండాలి లేకపోతే వాడి దగ్గరికి ఉంటారు వీళ్ళు ఆస్తులు అంతస్తులు చూడరు కష్టపడి సంపాదించుకుంటారు రూపాయి రూపాయి కూడబెట్టుకుంటారు అంతే తప్పితే కోటి రూపాయలు వచ్చినాయని చెప్పేసి అని ఓ అందరం ఎక్కరు వీళ్ళు ఎంతలో ఉండాలో అంతలో ఉంటారు కాబట్టి ధనుసు రాసి వాళ్ళు దొరకడం అదృష్టం వీరు చేయి అస్తవై చాలా మంచిది వీరితో బోని మంచిది ఎవరికైనా రోగాలు నొప్పులు జబ్బులు ఏమైనా ఉంటే వీరి చేత టాబ్లెట్స్ కానీ సిరపులు కానీ తీసుకుంటే కూడా చాలా మంచి జరుగుతుంది డాక్టర్స్గా చేసుకుంటే ఆ డాక్టర్ అనేది ధనుసరాశి వారు అయి ఉన్నారంటే కనుక అది మల్టీ స్పెషల్ కాదు ఇంకా హైబ్రిడ్ హైపర్ స్పెషల్ హాస్పిటల్ అవుతుంది కాబట్టి ఆ డాక్టర్ని ఎవరు కూడా ఊరకొట్టుకోరు పోగొట్టుకోరు కానీ వీరు అలాంటి రంగాల్లో ఉంటే కనుక చాలా బాగుంటుంది స్టాచిక్స్ స్టాటస్టిక్స్ కానీ కోడింగ్ కానీ హెచ్ఆర్స్ డిపార్ట్మెంట్ లో కూడా వీరికి రాణిస్తారు ఏదైనా జాబ్లు ఉంటే కూడా ఇలాంటి డిపార్ట్మెంట్ తీసుకుంటే బాగుంటుంది ఇక వీరికి వ్యాపారం గోల్డ్ సిల్వర్ లాంటి వ్యాపారాలు వీరికి అందుబాటులో ఉంటాయి చాలా బాగుంటుంది ఏదైనా మైనింగ్ లేదంటే కనుక ఇంకా ఈ మైనింగ్లే కాకుండా వీరేదన్నా షేర్స్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే కూడా వీరికి అనుకూలంగా ఉంటుంది అందులోనూ ఈ నవంబర్ మాసంలో మొదలు పెట్టినట్టయితే కనుక చాలా బాగుంటుంది అయితే వీరికి అన్ని రకాల వనరులు కలిసి వస్తేలా ఉండదో అదే రకమైనటువంటి వనరులు ఈ మాసంలో మొదలు పెట్టుకున్నట్టయితే కనుక బాగుంటుంది వీరికి పార్ట్నర్షిప్ వ్యాపారాలు పనికిరావు అలానే వీరితో ఉండేటువంటి వారు కానీ వీరితో మలిగేటువంటి వారు కానీ వీరికి అనుకూలంగా ఉన్నంత వరకు వీరు బాగుంటారు అనుకూలంగా లేరంటే వీరు రాక్షసులు కాబట్టి వీరి యొక్క స్ట్రెస్ అంతా ఎదుటి వాళ్ళం చూపిస్తారు ఎక్కువ బలం అనేది ఉండదు బండవంటే వీరికి కండబలం కాదు గుండె బలం కాదు అలానే వీరికి ఎత్తు ఎక్కువగా ఉన్నటువంటి ఫ్రెండ్స్ బలం అనేది తక్కువగా ఉంటుంది వీరిని చాలా తక్కువ మందితో మాట్లాడతారు తక్కువ మందితో ఫ్రెండ్షిప్ చేస్తారు ఇలాంటి వ్యక్తి దొరకడం అనేది అదృష్టం అని చెప్పుకోవచ్చు ఎదుటి వ్యక్తులకి ఇందులో స్త్రీ అయినా పురుషులైనా ముఖ్యంగా వచ్చేసి ధనుసరాశి స్త్రీలు ఈ ధనుసరాశి స్త్రీలు ఎలా ఉండాలి అంటే కనుక అనుగుణంగా అనుకూలంగా ఉండాలి అందరికీను ఈ మాసం మొత్తం కూడా అలానే కోపం తెచ్చుకోకూడదు కోపం తెచ్చుకుంటే నష్టపోయేటువంటి తత్వం కనబడుతుంది అలానే వీరికి ఒకటానికి ఒకటి ప్రాబ్లం సమస్య ఏదైతే ఉందో ఇది ఏమనుకుంటారంటే నాకు ఏదో పీడిస్తుంది నాకు ఏదో ఇబ్బంది కలుగుతుంది అనుకుంటున్నారు కాదు వీరిలో ఉన్నటువంటి ఆలోచన విధానం వీరు మొండిగా మూర్ఖంగా ఏదైనా పని చేయాలనుకుంటే అష్టదిబ్బందులు ఎడ్డబోతున్నాయి నాకు కళ్ళకేదో అడ్డం పడుతుంది నేను ఏ పని చేయలేకపోతున్నా అని చెప్పి వాళ్ళలో వాళ్ళే కుమిలిపోతూ ఉంటారు ఆలోచన ఎక్కువ చిన్న చిన్నది కూడా మనం ఏదైనా పని చేస్తున్నప్పుడు సెంటిమెంట్ పరంగా పైనుంచి ఏదైనా పడిపోతే కూడా సెంటిమెంట్ పరంగా ఆలోచిస్తారు వీళ్ళు ఎవరైనా తుమ్మితే కూడా సెంటిమెంట్గా ఆలోచిస్తారు వీళ్ళు అలాంటి సెంటిమెంట్ ఏమీ అవసరం లేదు మూడ నమ్మకాలు మూడు నమ్మకాలు అన్నీ ఉన్నాయి సెంటిమెంట్లు ఉన్నాయి కానీ చిన్న చిన్న విషయాలు కూడా సెంటిమెంట్కి పోయేటువంటి అవసరం లేదు అందులో ముఖ్యంగా స్త్రీలకైతే కొత్తగా ఏదైనా బట్టలు కొనుక్కోవాలన్నా కూడా ఈరోజు బాగుందా లేదా అంటే ఏదైనా వస్తువు కొనుక్కున్నా కూడా ఈరోజు మంచిదో కాదు ఏదైనా తుమ్మిది మంచిదో కాదు కింద పడితే ఏదైనా తెచ్చింది మంచిదో కాదు అన్నట్టు వీరు ఎక్కువగా స్ట్రెస్ ఫీల్ అవుతుంటారు చిన్న చిన్న విషయాల కన్నా అవన్నీ పట్టించుకునే అవసరం లేదు అలానే పాత స్నేహితులు కానీ పాత కొలిక్స్ కానీ అలానే పాత సంబంధించిన చుట్టాలు బంధుమిత్రులు అందరూ కూడా స్వయోబ్రాష్లు అందరూ కూడా మీ వద్దకు వచ్చేటువంటి అవకాశం ఉంది ఎప్పుడో కాళ్ళు ఏళ్ళు అన్నీ ఇరిగిపోయేసి దూరమైనటువంటి బంధువులు ఉంటారు అంటే కాళ్ళు ఏళ్ళు ఇరగడం అంటే కాళ్ళేళ్ళు దూరం చేసినట్టు బంధువులు ఉంటారు కదా అట్లా అనమాట అలాగా మీ వద్దకు వచ్చేటువంటి శుభకార్యాల వల్ల కావచ్చు ఏదైనా ఆరోగ్యం బాలేదని కావచ్చు ఏదైనా వ్యత్యాసం కావచ్చు ఆ డబ్బు కోసం కావచ్చు ఆస్తుల భాగాలు కావచ్చు లేదంటే మీతో మాట్లాడిన అభిమానం ప్రేమ అనురాగం ఇలాంటివి ఉండొచ్చు విడిపోయిన బంధాలను కూడా కలుస్తున్న దానికైతే ఈ మాసంలోకి వచ్చేటువంటి అవకాశాలు అయితే కనబడుతున్నాయి వారు ఎక్కడో ఉన్నారు మర్చిపోయినారు మీరు కూడా కానీ అలాంటి వారు కూడా మీ వద్దకు వచ్చి కూర్చొని మాట్లాడేసి సానుకూలంగా ఎలా ఉన్నారు ఏంటని వ్యత్యాసంగా మాట్లాడుకునే విధం అయితే ఖచ్చితంగా కనబడుతుంది కాబట్టి ఆ విధంగా మీరు కూడా ఉండండి మీరు తప్పించుకుపోయేదానికనో నేనేది వాటితో మాట్లాడేది బొలుపుతోనో లేకపోతే ఉంటది కదా ఇంక ఈగో ఇగో తత్వంతోనో మనం చూపించే అవసరం లేదు కాబట్టి వారు వచ్చినారు అంటే కనుక శత్రువు నేను ప్రేమించేటువంటి గుణగణాలు అన్ని కూడా ఈ యొక్క రాశిలో ఉన్నాయి కాబట్టి ధనుసు రాశి వారికి ఖచ్చితంగా వాళ్ళందరినీ కూడా కూర్చోబెట్టి మాట్లాడుకుంటే సరిపోతుంది ఏదైనా వారి వలన ఒక్కొక్కరు వల్ల అయితే ఖచ్చితంగా మీకు ఏదైనా మంచి జరిగేటువంటి అవకాశం అదృశ్యం కూడా కనబడుతుంది కాబట్టి ఆ విధమైనటువంటి సదుపాయం కూడా కనబడుతుంది కాబట్టి మనం మాట్లాడడం వల్ల పోయే తప్పేం లేదు కాబట్టి ఆ విధంగా చూసుకోవాలి ఇకపోతే విదేశీయానం ప్రయత్నం అయితే ఖచ్చితంగా అవుతుంది ఇరవై రెండో తారీఖు తర్వాత ఇరవై రెండో తారీఖు తర్వాత ప్రయత్నం చేస్తే విదేశాయన సరిపోయిన డాక్యుమెంట్స్ కావచ్చు ఫిజికల్ డాక్యుమెంట్స్ కావచ్చు లేకపోతే ఫ బాడీ చెకప్ కావచ్చు ఇవన్నీ కూడా చేసుకుని రెడీగా పెట్టుకుంటే కనుక డిసెంబర్లో కావచ్చు జనవరిలో కావచ్చు రెండు వేల ఇరవై ఆరు జనవరిలో అయినా సరే విదేశానికి చదువుకోవడానికి వెళ్ళేటువంటి అవకాశం అదృష్టం రెండు కలిసి వస్తాయి అలానే పరమైనటువంటి ఇబ్బందులు కూడా కలిసి వస్తాయి పంట భూములు పండించుకునే దానికి అవకాశం ఎక్కువగా ఉంది ఎవరైనా సరే రైతుగా మారడానికి రైతుగా పంటలు పండించడానికి కూడా ఈ ఒక ధనుసు రాశి వారికి అదృష్టం అనిగా అలా కాకుండా ఇంకా కూడా వీరికి విదేశానం అన్ని ఉన్నాయి పెళ్లి చేసుకునే దానికి అదృష్టం కూడా ఉంటుంది కాబట్టి వీరికి వచ్చేటప్పుడు భారీ కావచ్చు భర్త కావచ్చు చాలా రకాల అయినటువంటి అనుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఆ విధంగా చూసుకోవాలి అన్ని రకాలుగా ఉంటేనే పెళ్లి చేసుకోవాలి ఏదో ఒకటి అడ్జస్ట్ అయిపోతా అంటే మాత్రం ధనుస్రాస్ వాళ్ళకి అడ్జస్ట్మెంట్ అనేది ఉండదన్నమా వీళ్ళకి వేరే లెవెల్ అన్నమాట ఈ మాసంలో పెళ్లి సంబంధాలు కురించుకోవచ్చు అన్ఎక్స్పెక్టెడ్గా పెళ్లి కూడా అవుతుంది అయితే ఇంత అలా పెళ్లి చేసుకు పెళ్లి చేసుకుని అన్నవారు కూడా పెళ్లికి లొంగేటువంటి అవకాశం పెళ్లి చేసుకుంటా అని చెప్పేటువంటి అదృష్టం కూడా ఉంటుంది ఆడపిల్లలైనా మా పిల్లలైనా నేను చెప్పారు ఏమిటి అంటే పెళ్లి ఒక్కసారి కూడా కాని వారికి మాత్రమే అంటే పుట్టిన తర్వాత ఒకసారి పెళ్లి చేసుకోవాలి కాబట్టి ఆ ఒక్కసారికి మాత్రమే చెప్తాను నేను రెండోది చేసుకుంటా నేను ఎఫ్ఐఆర్ పెట్టుకుంటా అంటే అవ్వదు అలాంటి వాటికి మనం రెమెడీ పనిచేయము అలానే మనకి ఇప్పుడు ఏమవుతుందంటే ఒక చిన్న సమస్య ఎట్లా అంటే కనుక ఈ గ్రహాలు చూసాము వాస్తు చూసాము అలానే అన్ని రకాలు బాగున్నాయి పాజిటివ్ అయింది కానీ దశం దశలు కూడా బాగున్నాయి కానీ మన జాతకం అంతా బాగుంది ఏ గురువు చూపించినప్పుడు బాగుంది అంటున్నారు కానీ మనం ఎదగలేకపోతున్నాం ఎక్కడ లోపం ఉంది అనుకుంటే గనక ఖచ్చితంగా ఉంటుంది మనతో పాటు ఉండేవాళ్ళ మన స్వయోబులస్లా మన ఫ్రెండ్సా మన కొలీగ్సా మనల్ని నమ్మే వాళ్ళ మన ఇంట్లో వాళ్ళ మన చుట్టాల మన బంధువుల కొత్తగా వచ్చిన కోడల కొత్తగా వచ్చిన అల్లుడా ఎక్కడ దగ్గర ఏదో మార్పు వస్తుంది మనిషి మారుతూనే మనిషి మార్పుతూనే కాదు ఈ మార్పు ఏంటంటే ఈ రోజుల్లో చెడు క్రియలు కూడా చాలా ఉన్నాయి ఇప్పుడు నడిజం బ్లాక్ మ్యాజిక్ వసీకరణం బాగలముఖి భానుమతి యక్షిన్ లాంటి విద్యలు చాలా ఉన్నాయి స్పిరిట్ లాంటి కూడా చాలా ఉన్నాయి వీటి వల్ల మనిషిని ఎదగడానికి కాదు మనిషిలో ఉన్నటువంటి భావోద్రేకాలకి మనిషిలో ఉన్నటువంటి ఎదుగుదలని తుంచేస్తేలా ఉన్నాయి వారి వైపే వల్చుకునే దానికి ఉండేది మరోటి ఏంటంటే వసీకరణ కాకుండా కూడా వసీకరణ చేసి ఈ చాలపు లాంటివి చేసుకుని వసీపరుచుకోవడం వేరెవరు భార్య కావాలి వేరేవారి భర్త కావాలి ఎవరో భార్య కావాలి ఎవరో భర్త కావాలి లేకపోతే కనుక ఏదో అమ్మాయి మీద లైన్ లేనియమో అబ్బాయి మీద ఒక తల్లిదండ్రులు ఉంటారండి ఒక పాపని గారంగా పెంచుకుంటారు ఆ అమ్మాయి పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు వచ్చిన పెంచుకున్న తర్వాత ఎవరో దొరుకుతుంది వచ్చేసి ఆ అమ్మ మీద వసీకరణ చేసేసి ఆ వసీకరణ చేసి ఆ అమ్మే ఆ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటండి అలాంటి వాళ్ళు అందరూ కూడా బాధపడుతున్నారు ఇవన్నీ జాతకాల్లో ఉన్నవండి మన దరిద్రాన్ని దగ్గర ఉంటాయి మన పిల్లల్ని మనం పొంచి పోషించుకుంటాం కానీ వాళ్ళు అలా అయిపోతుంది కాబట్టి అందరూ కూడా వాటి అన్నిటి పరిష్కార మార్గాలు చూసుకోవాలి మంచి గురువుని ఎంచుకోవాలి ప్రతి చిన్న విషయానికి జాతకం పనికిరాదు కాబట్టి ఇలాంటి క్రేజ్ చాలా జరిగినవి ఉంటాయి ఇలా జరగనివి ఉంటాయి వాటిలో సిమ్టమ్ ఏంటంటే కోపం ఎక్కువ రావటం అలసటగా ఉండటం ఎక్కువ తెలియలేకపోవటము ఏ చేద్దాం ముందుకు వెళ్ళదు అష్టదిబ్బం అవుతుంది ఇవన్నీ జాతకాల్లో ఉండవండి మనకి జరిగినటువంటి క్రియ వల్ల అలా ఉంటాయి ఇలాంటి విద్య వల్ల జరుగుతాయి కాబట్టి ఏమో మనకు తెలియదు ఎవరు శత్రువు ఎవరి మిత్రులు తెలియనటువంటి పరిస్థితుల్లో ఉన్నాం మనం కలియుగంలో ఉన్నాం కాబట్టి మంచి ఎంచుకోండి లేదంటే కనుక మన ఆఫీస్కి సంప్రదించవచ్చు మన మనం కూడా అవి అన్ని కూడా చేసేదానికి ఉంది కాబట్టి మనం సంప్రదిస్తే కనుక ఖచ్చితంగా మనం కూడా చేసేదానికి ఉంటుంది ఈ విధమైనటువంటి సదుపాయాలు మన దగ్గర ఉంటాయి ఎవరిని నమ్మే పరిస్థితి లేదు తస్మాత్ జాగ్రత్త మనల్ని షాడోన్ కూడా మనం నమ్మేటువంటి పరిస్థితి లేదు జాతకం అనేది ప్రపంచం జాతకం అనేది ప్రకృతి జాతకం అనేది నిత్యం అది వేరు కానీ ఇలాంటి క్రియ కావాలని మనం చేయించుకోము కాబట్టి అది విషయం లాంటిది ఎదుటి వారు చేసేదానికి ఉంటుంది కాబట్టి ఎవరు ఏంటి అనేది పక్కన పెట్టేసి ఇలాంటి అఫైర్స్ పెట్టుకునే కలిసి రాదు ఇలాంటి క్రియలు వారు కలిసి రాదు కాబట్టి ఖచ్చితంగా ఏదైనా గురువు దగ్గర సంప్రదించుకోవాల్సిందే మనకి లేదు గురువు గారు మరి ఎన్ని చెప్పారు కదా మరి మీరు చూడగలుగుతారంటే కనుక ఖచ్చితంగా చూసేదానికి సిద్ధంగా ఉన్నాము మన ఆఫీస్ నంబర్ కు ఉంది కాల్ చేసుకుంటే కనుక ఖచ్చితంగా వారికి సంప్రదిస్తాము వారి పరిష్కార మార్గం చూపించడానికి మేము రెడీగా ఉన్నాము కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా అయితే ఈ యొక్క ధనుశ్రాస్ రాశిలో పుట్టినటువంటి పురుషుడు ఎవరైతే ఉన్నారో వీరు పెళ్లి సంబంధాలు ఏ దిక్కుని చూడాలనుకుంటే కనుక వెస్ట్ నార్త్ వెస్ట్ నార్త్ సైడ్ చూసుకుంటే ఖచ్చితంగా వీరికి మంచి సంబంధం కుదురుతుంది అలానే కనుక స్త్రీలు ఎవరైనా పెళ్లి సంబంధం కుదుర్చుకోవాలనుకుంటే కనుక వెస్ట్ సౌత్ వెస్ట్ సౌత్ లో కనుక వీరికి ఖచ్చితంగా మంచి సంబంధం కుదురుతుంది అలానే కనుక వీరికి పూర్వీకుల ఆస్తులు ఇంకా పూర్వీకుల ఆస్తులే కాకుండా ధనధాన్యాలు కూడా వీరికి ఆస్తులు భాగాలు కూడా ఎప్పటి నుంచి గొడవలు అవుతున్నటువంటి భాగాలు కూడా వచ్చేటువంటికి అవకాశం ఉంది కానీ ఇది పదిహేనో తారీఖు తర్వాత మాత్రం ప్రయత్నం చేయాలి దాంతోపాటు వీరు పనికి రానటువంటి విషయాల్లో ఆలోచన ఎక్కువ చేయకూడదు అలా చేయడం ద్వారా బ్రెయిన్కి సంబంధించినటువంటి వ్యాధులు వచ్చేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి ఎక్కువ ఫోన్ ల్యాప్టాప్స్ కూడా ఎక్కువ వాడకుండా ఉంటే మంచిది వీరి మాసం మొత్తం కూడా దాంతోపాటు వీరు ఆరోగ్య సమస్యలు సైన్స్ కావచ్చు అలానే బ్రెయిన్కి సంబంధించిన కావచ్చు అలానే హార్ట్కి సంబంధించి కావచ్చు లంగ్స్ సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ అయితే కొంతమందిలో ఈ రాష్ట్రంలో కొంతమందులు అయితే కనపడుతున్నాయి కాబట్టి కొంచెం ప్రికాషన్స్ తీసుకోవాలి వేడివేడిగా పాలు తాగడం కానీ వేడివేడిగా ఇంగువ ఎక్కువ పాలు వేసుకొని తాగడం కానీ లేదా కర్పూరం వాసన చూసుకోవడం కానీ అలాంటి చల్ల టేస్టింగ్ సాల్ట్ అసలు వాడకూడదు టేస్టింగ్ సాల్ట్ అజిన మోటా అనేది వీరు ఈ మాసం మొత్తం కూడా వాడకపోవడం చాలా మంచిది అలాంటి ఆ సమస్యలు రాకుండా ఉంటాయి దానితో పాటు వీరు తులసి పంచతులసి అని ఉంటుంది తులసి అంటే బ్రాండ్లో దొరికేటువంటి షాపుల్లో పచారి షాపుల్లోనో మెడికల్ షాపులో దొరికేటువంటి పంచ తులసి అది కాదు ఆ తులసి కాకుండా పంచ తులసిలో ఏదో రకమైన కృష్ణ తులసి రామ వలన సీత తులసి ఇలాంటి వాటిలో ఏ తులసి ఉన్నా కూడా తులసి మొక్కని తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకుని ఆ తులసితో కనుక వీరు టీగో కాఫీయో వేణున తులసి వేసుకుని నిమ్మకాయ వండుకొని తాగినట్టయితే కనుక వీరికి ఉన్నటువంటి లంగ్స్ ప్రాబ్లం కావచ్చు ఆరోగ్య సంబంధించిన కావచ్చు లేకపోతే లివర్ ప్రాబ్లం లివర్ ఫ్యాట్ ఇలాంటి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా తగ్గిపోయేదానికి ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి ఆ రకమైన ప్రయత్నం చేయాలి దానితో పాటు వీరు ఇంకా కూడా భారీ భర్తలు వచ్చిన ఎడబాటు దూరం ఉంది అనుకుంటే కనుక పన్నెండో తారీఖు తర్వాత ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకుంటే పని అయితే కనుక ఈ యొక్క ధనుసు రాశి వారు ఎవరైతే ఉన్నారో వారే ఒక తలకై ఇలాగా రెండు అంగుళాలు దించేసి సరే నాదే తప్పు అయిపోయిందమ్మా అని చెప్పేసి అని లేదా నాదే తప్పైపోయింది అని చెప్పేసి భార్య అన్న కూడా ఇద్దరు ఒక రకంగా ఉంటారు వీరి మధ్యన కనుక ఎవరైనా ఇన్వాల్వ్ అయ్యారంటే మాత్రం ఖచ్చితంగా వీరి సాపడంలో నిప్పు పోసినట్టే బాగా మలమల మల మాడే నిప్పులు వారి కాపుల్లో పోయారా అంటే కనుక ఎవరో ఉండరు వీరి తరపున మాట్లాడే వాళ్ళు వాడి తరపున మాట్లాడే వాళ్ళు ఈ అమ్మాయి ఏముందమ్మా ఉంచుకోమ్మా జార్తమ్మా అని చెప్తే అదే జాలిగా వీరికి రామరక్ష కాదు అది రాక్షసరస రక్ష అనమాట కాబట్టి భార్యభర్తలు ఎడబాటు ఉన్నా కూడా పిల్లల మధ్య ఎడబాటున్నా కూడా ఈ ధనుసు రాశి వారు ఒక్కరే కూర్చొని వారందరితో మాట్లాడి ఎంత సమస్యనైనా సరే వారి దృష్టికి తెచ్చుకొచ్చుకుంటే ఆ పరిష్కార మార్గంగా వారు చేయగలుగుతారు ఎంత గొప్పదైనా సరే వీరికి అవకాశం ఇస్తే సాధిస్తారు అంతేగాని వెంటబడితే గనక కుక్క వంట పడినట్టే ఉంటుంది కాబట్టి అది పిచ్చుకుక్క అంటారు కాబట్టి అలాంటి పనులు చేయకూడదు ధనుసు రాశి వారికి అవకాశం ఇవ్వండి నమ్మదగినట్టుగా వ్యక్తులు కాబట్టి వారికి అవకాశం ఇస్తే ఖచ్చితంగా సాధించి చూపిస్తారు ఎవరి తరం కాంది ఎవరు చేయలేని ధనుసు రాశి వారు సాధిస్తారు అంటే మానవుడే మహనీయుడు అని చెప్పేసి అని ఒక పాట ఉంటుంది ఆ పాటలో భూమి నుంచి ఆకాశానికి నిచ్చినోటి వేస్తా ఉంటారనమాట ఆ పాటలో హనుమంతులు వారు వీళ్ళంతా కలిపేసి నిచ్చెన వేస్తారు మానవుడి మహనీయుడు అని చెప్పేసి అని నిత్యను వేస్తూ ఉంటారు ఆకాశానికి కూడా అందుకోగలుగుతారు రాకెట్ అవసరంలా నిచ్చెనతో కూడా ఆకాశానికి అందుకోవచ్చు మెట్ల ద్వారా అలాంటి మంచి మంచి ఆ అదృష్టాన్ని ఇచ్చేటువంటి వాళ్ళలో ఒకరు అంటే ఈ ఒక ధనుసు రాశి వారే కాబట్టి అలానే సైన్సిస్టుగా కూడా వీరు బాగా పనికొస్తారు కాబట్టి నావా నావి ఇలాంటి వాటిలో మిలిటరీ వాటిల్లో కూడా వీళ్ళు వైట్ కాలర్ జాబ్గా ఫైట్ చేయడానికి కాదు వైట్ కాలర్ జాబ్ సలహాలుదారుడుగా చేస్తారు కాబట్టి అలాంటి వాటిలో జాబ్ లేవని ఉంటే ప్రయత్నం చేయొచ్చు కోడింగ్ లాంటి వాటిల్లో వీరు ప్రయత్నం చేయొచ్చు కొత్తగా జాబులు వచ్చేటువంటి అదృష్టం ఉంది కాబట్టి ఇవన్నీ చెప్తున్నా కొత్తగా జాబ్ వచ్చేసి వీరికి పద్నాలుగో తారీఖు తర్వాత ప్రయత్నం చేస్తే జాబ్ కూడా మీకు మంచి జాబ్ వచ్చేట అదృష్టం అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది ఇక ఆర్థిక రకమైనటువంటి ఇబ్బందులన్నీ కూడా వీరికి తొలగిపోయిలా ఉంటుంది ఎక్కడో ఇచ్చినటువంటి డబ్బులన్నీ కూడా వచ్చేట అదృష్టం ఉంటుంది ఎందుకంటే గ్రహాలన్నీ వీరికి చాలా సానుకూలంగా ఉన్నాయి ఈ అదృష్టం మిస్ ఏంటంటే మళ్ళీ రాదు కానీ ఈ యొక్క రాశి వారు ఒక్క పని చేయాలి ఎన్ని చెప్పుకున్నా కూడా ఏ రాశి వారికైనా సరే ఒకటి ఉంటుంది అది ఏమిటయ్యా అంటే చెడు వ్యసనం ఈ రాశి వారికి ఉండదు కామన్గా ఏంటంటే బానిసవరు ఏ దానికి బానిసవరు ఈ రాశిలో మనం అనుకుంటాం చాలా సెన్సిటివ్ అని లేదు చాలా మూర్ఖంగా చాలా మొండిగా ఉంటారు వీరు ఎక్కడైనా సరే వెళ్ళొద్దు అంటే వెళ్ళరు చేయొద్దు అంటే చేయరు వద్దు అనుకుంటే వెళ్ళరు కాబట్టి వీళ్ళు ఏదైనా సరే దూరమైనా కుంగిపోరు దగ్గరైనా పెద్ద ఆనందపడరు కాబట్టి వీరు ఎలా ఉండాలో అలా ఉంటారు కాబట్టి వీరికి అలానే చెడు వ్యసనం ఏదైనా సిగరెట్ తాగడమో లేకపోతే చుట్టలు తాగడమో లేకపోతే డ్రగ్స్కి అలవాటు అవ్వటం లేకపోతే ముందుకు బానించవడము క్లబ్లు కెళ్ళడము పబ్బులు వెళ్ళడం అమ్మాయిల చుట్టూ అబ్బాయిల చుట్టూ లేకపోతే ఏదో ఒక రకమైన చెడు వాటిలో ఉంటాయి ప్రతి ఒక్కరికినూ ఏదో ఒక చెదులు పెట్టడము ఇలాంటి అలవాటు ఏదైనా ఉంటే అలాంటి వీళ్ళకి కామన్గా ఉన్నాయంటే కనుక ఈ మాసంలో అలాంటి అలవాట్లు ఏదైనా ఒకటి మానుకున్నారా అంటే కనుక ఖచ్చితంగా నేను చెప్పింది ఫలిస్తు వాళ్ళకి ఒక్క అలవాటు మానతో చూపించండి ఖచ్చితంగా నేను చెప్పిన పరిహారం పడిస్తుంది ఈ మాసంలోనే ఎదిగేదానికి తొలి అరిగి అనేది ఈ మాసంలో మొదలవుతుంది పన్నెండో తారీఖు పద్నామో తారీఖు తర్వాత ఖచ్చితంగా రాసి పెట్టుకోవచ్చు అది అయితే దీని తర్వాత అన్ని రకాల ఇబ్బందులు తొలగిపోయేదానికి ఏ రంగంలో ఉన్నటువంటి ఈ ధనుసరాశి వారైనా సరే పరిహార మార్గాలు ఉంటాయి ఆ పరిహార మార్గాలు ఉన్నా కూడా ఇంకోటి సినీ రంగం రాజకీయ రంగంలో ఉన్నటువంటి ధనుస్రాసి వారు ఎవరైనా ఉన్నా కూడా వారికి కూడా అదృష్టం ఉంటుంది సినీ రంగంలో ఉన్నటువంటి ధనుసు రాశిలో ఉన్నటువంటి స్త్రీలు ఎవరైనా ఉంటే అవకాశాల కోసం కాళ్ళు అడిగిపోయేలాగా చెప్పులు తెగిపోయేలాగా హై హీల్స్ చెప్పులు అడిగిపోయేలా కూడా తిరుగుతూ ఉంటే కనుక వారి అందరికీ కూడా ఈ మాసంలో పన్నెండో తారీఖు తర్వాత ఇరవై రెండో తారీఖు లోపు అంటే ఈ పది రోజుల లోపే వారికి మంచి సానుకూలమైనటువంటి అదృష్టం ఏర్పడుతుంది అది వారికి సన్నిహితుల ద్వారా ఏర్పడుతుంది కాబట్టి ఈ మన ప్రయత్నం చేయొచ్చు ఇక రాజకీయ రంగంలో ఉన్నటువంటి స్త్రీలు ఎవరైనా ఉంటే అంటే వీరు అయితే సలహాదారులే స్త్రీలు అలా కాదు వాళ్ళ గాంభీరం వారు సింహం అనమాట కాబట్టి ఎవరైనా సరే స్త్రీలు రాజకీయ రంగంలో ఉన్నవారికైతే అనుకూలంగా అనుగుణంగా ఎవరినైతే మీరు తిడతారో ఖచ్చితంగా వారి నుంచి మీకు మెప్పొందేలా ఉంటుంది కాబట్టి ఇప్పుడు తిట్టకండి పాత రోజుల్లో తిట్టి ఉండి వద్రాబాబు నితన సంవసారం వద్రాబాబు నితన సమాసం అని చెప్పేసి పక్క వెళ్ళిపోతారు నాకు ఈ పార్టీ వద్దు ఈ జనాలు వద్దు నాకు వద్దు ఎందుకంటే వీళ్ళు చేసిన పరంగా వాళ్ళ మీదే వేసుకుంటారు అలాంటి వాళ్ళని తిట్టి వెళ్ళినా కూడా వాళ్ళే మళ్ళీ వచ్చి మిమ్మల్ని బతిలాడి తీసుకెళ్లేటువంటి అదృష్టం ఉంటుంది ఖచ్చితంగా ఇది మాత్రం మీరు వద్దు ఇది మీకు అదృష్టం అని చెప్పొచ్చు మొండిగా మూర్ఖంగా వెళ్ళకండి ఆ అదృష్టం ఉంది కాబట్టి వెళ్ళండి వెళ్తే ఈసారి ఎవరు మిమ్మల్ని టచ్ చేయలేరు కాబట్టి మీ వెనక గురువులు ఉన్నారు ఈసారి ఖచ్చితంగా వెళ్ళొచ్చు దానితో పాటు ఎక్కడైనా సరే పదవులు ఇస్తామని పిలిస్తే ఖచ్చితంగా వెళ్ళాలి డబ్బు ఇస్తామని పిలిస్తే ఖచ్చితంగా వెళ్ళాలి ఎందుకంటే వీరు వెళ్ళరు తీసుకోరు గుళ్ళ ప్రసాదం కూడా తీసుకోరు ఎవరైనా చూస్తే మొహమాటం ఉన్న వీళ్ళకి కాబట్టి అన్నీ కూడా ముందుకు వెళ్ళండి అన్నీ చేస్తే కూడా వాళ్ళ వెనక ఒక గురువు ఉన్నారు వాళ్ళు చూసుకుంటారు ఖచ్చితంగా మంచి పని కోసమే చేయండి ఏదైనా సరే దాంతోపాటు పాటు ఏ రంగంలో ఉన్న వారికైనా మంచి జరగాలనుకుంటే ఏ రంగంలో ఉన్న వారికైనా బాగుపడాలని లక్షణాలు ఉంటే కనుక ఖచ్చితంగా ఒక చెడలవాటు అనేది వదిలివేయాలి దాంతోపాటు ఇంకా మనకి ఉన్నా ఇంకా మనకి ఎంత చేసినా ముందుకు రాకపోతున్నా కూడా కొన్ని రకాల వస్తువులు మంది మంత్రులు చనిచేసి ఉన్నాయి అవన్నీ కూడా మనకి చెప్పేద్దాం అలానే ఈ యొక్క ధనుసు రాశి వారు ఈ యొక్క రోజు వాటర్ ఈ రోజు వాటర్ని ఫుడ్ లో తినొచ్చు అలానే ఫేస్ వాష్ చేసుకోవచ్చు వాటర్ వేసుకొని తాగొచ్చు ఈ రోజు వాటర్ వల్ల వారికి చాలా మంచి జరుగుతుంది లోపల ఉన్నటువంటి బ్లడ్ వారికి బ్లడ్కి సంబంధించిన హెల్త్ ఇష్యూస్ ఉంటాయి ఇది లంగ్స్ను మనకి గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉంటుంది వారికి ఎక్కువగా అలాంటి వారందరికీ కూడా ఈ రోజు వాటర్ తాగడం వల్ల మంచి జరుగుతుంది దాంతోపాటు ఇది ఎవరికైనా సరే చెడు ప్రయోగాలు చెడు ప్రయత్నం జరిగినాయి నాకు ఏ డబ్బు రావట్లేదు ముందుకెళ్ళినా అవ్వట్లేదు గారు అంటే కనుక ఇది మనకి ఉంటుంది ఈ అత్తరు మంత్రోత్సాన్ని చేసి ఉంటుంది ఇది రాసుకుంటే కనుక డబ్బులు ఆదాయ వనరులు కూడా సమకూరుతాయి దీనితో పాటు ఆరావళి కాటుక మన ప్రేక్షకులకు అందరికీ తెలిసిన విషయాలు మన దగ్గర ఉండేవి మనం అందరికీ కూడా మంత్రోత్సాహం చేసి సరస్వైన దారాల్లోనే ప్రేక్షకులకు అందజేస్తున్నాము మనకి కిరాణా షాపులు కానీ లేదా పచారీ షాపులు కానీ లేవు అది ఏంటంటే బిజినెస్ పరంగా కాదు మంచి చేద్దాం మన వంతు సాయంగా చేద్దాం అలాంటి ఫ్రీ అయితే ఎవరు కదా ఇప్పుడు మనం ఎవరు కూడా ఏది ఫ్రీ ఇవ్వరు అలాంటిది నేను సరస్వతి ధరల్లోనే మన ప్రేక్షకులందరికీ కూడా మంచి జరగాలనే సంకల్పంతో మంత్రోత్సాహం చేసి మనం ఇస్తున్నాం కాబట్టి సద్వినియోగం ఈ అవకాశాన్ని అలానే ఆరావళ్ళు కాటుక చిన్న పిల్లలకి అయినా పెద్దవాళ్ళకైనా మగవారికి మగవారి కంటికి పెట్టుకుని అవసరమే తలకి కాలికి పెట్టుకోవచ్చు ఎవరైనా తీసుకోవచ్చు ఎవరైనా రాసుకోవచ్చు దీని ద్వారా మనలో ఉన్నటువంటి ఉత్తేజం పెరుగుతుంది ఆవేశం తగ్గుతుంది ఆలోచన విధానం పెరుగుతుంది అలానే నరదీష్ నరఘోష కూడా తగ్గుతుంది పిల్లలైతే ఎదుగుదల ఉంటుంది అలానే మనకి జాబులు నాకు వెసులుబాటు కావాలి నాకు ఏదైనా వెళ్ళట్లేదు ఏ జాబ్ సక్సెస్ అవ్వట్లేదు నాకు హెచ్ఆర్ డిపార్ట్మెంట్ లో పెద్ద ప్రాబ్లం ఉంది మా పైన మేనేజర్ మమ్మల్ని తింటున్నాడు అని చెప్పేసిన వారందరూ కూడా ఇది ఈ స్పటికమాల వేసుకుంటే జాబులు వెసులుబాటు ఉంటుంది అన్ని రకాలుగా ముందుకు వెళ్ళేదానికి ఆస్కారం ఉంటుంది దాంతోపాటు తులసి మాల ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్ళాలనుకున్న వారు ఎవరైనా ఉంటే నాకు ఆలోచన బాగుండాలనుకుంటే గానీ ఉండ చీకటి డబ్బు సంపాదించుకోవాలి నాకు కొత్త కొత్త ఆలోచన రావాలి అనుకుంటే ఇంకొక అమ్మాయికి అయిన వేద్దాం ఇంకొక అబ్బాయికి దాని కొత్త ఆలోచన కాదు ఎలా లేని వేద్దాం అని కొత్త ఆలోచన కాదు బాగుపడేదానికి మనల్ని నమ్ముకునే వాళ్ళని పోషించుకునే దానికి ఉండేటువంటి ఆలోచన రావాలనుకుంటే తులసిమాల మన మాత తులసిమాల వేసుకుంటే కనుక ఖచ్చితంగా వస్తుంది దాంతోపాటు నరదిష్టి నరఘోషా శత్రుభయం అన్ని కూడా పటాపంచులైపోతాయి మన కియామాల వల్ల ఈ కియామాలకు మన బ్రాండ్ బ్రాండ్ అమ్మాస్టర్ కాదు బ్రాండ్ కాబట్టి ఈ కియామాల ధరించుకుంటే కనుక శని దోషాలు శుక్ని దోషాలు అన్ని దోషాలు కూడా నవగ్రహ దోషాన్ని కూడా మనకి మనకి చిటిలో తగ్గిపోతాయి దాంతోపాటు వైజేంతి మాల భార్యభర్తం వచ్చిన ఎడబాటు బా మనం అనుకున్నాం ఇందాక పరీక్షన్స్ లో భార్యభద్రం వచ్చిన ఎడబాటు కానీ మూడో వ్యక్తి వస్తే కానీ మూడో వ్యక్తి కాకుండా మాల వేసుకోవచ్చు ఈ మాల వేసుకుంటే కనుక ఖచ్చితంగా భార్య భద్రలు అన్యూన్యంగా ఉండేదానికి బాగుంటుంది కలకాలం వద్దులేదానికి ప్రేమానరాగాల ఆప్యాయతలు అన్ని ఉండేదానికి బాగుంటుంది దాంతో పాటు మన దగ్గర సోపులు కూడా ఉన్నాయి ఈ రకమైనటువంటి సోపులు కనుక వాడినట్టయితే భర్తకి ఇప్పినడిజమైంది ఎవరు ఎఫర్న పడిపోయాడు భారీకి ఎఫెక్ట్ ఇప్పినజమైంది భారీ తెలియకుండానే బయటికి వెళ్ళిపోయింది పిల్లలు మాట వినట్లేదు వాళ్ళకి తెలియకుండా ఈ సోపు వాళ్ళ వాష్రూమ్ లో పెట్టేసేయండి ఈ సోపు రాసుకోమని చెప్పేయండి ఈ సోపు వాడటం వల్ల అన్ని రకాల ఇబ్బందులు తొలగిపోతే వారి మీద చెడు ప్రయోగాలు చెడు ప్రయత్నాలు జరిగినా కూడా చిటికలో తగ్గిపోతే ఈ సోపు వల్ల దాంతో పాటు అష్టదిబ్బందులు ముడిపోయింది ఎవరికైనా మనకి పనిలా ఒకటిలా డబ్బులు అనుకున్న వాళ్ళందరికీ కూడా జాతకంతో సంబంధం లేదు జాతకం బాగుంటుంది మనకు పనులు అవ్వవు కానీ వాళ్ళందరికీ కూడా అష్టదిబ్బంది ముడిపిది ఈ ముడిపు వాటర్లు వేసుకొని కాచుకొని ఆ వాటర్ని సేవ్ చేసుకొని ప్రతిరోజు కూడా కొన్ని వాటర్ మనం స్నానం చేసి నీటిలో వేసుకొని కనుక స్నానం ఆచరిస్తే మనకు ఉన్నటువంటి అన్ని రకాల అష్టదిబ్బందులు కూడా తొలగిపోతాయి అలానే మనకి వీటితో పాటు సాంబ్రాణి ఈ సాంబ్రాణి మంత్రోత్సానం చేసింది దీంట్లో ఇరవై ఒక్క రకాల మూలికలు ఉంటాయి ఇది మనం ఇంట్లో వేసుకోవాలి ఇంట్లో వేసుకొని గంట కొట్టాలి గంట కొట్టేది ఏంటంటే మనం యూట్యూబ్లోకి వెళ్ళి గంట కొట్టడం కాదు ఇంట్లో పౌడర్ ఇది సామ్రాన్ని వేసుకుంటూ వేరే సామ్రాలు కలుపుకోవచ్చు వేసుకుంటే ఇంట్లో ఉన్న నెగిటివిటీ ఎంత పోతుంది ప్రశాంతంగా ఉంటుంది అశాంతి లేకుండా ఉంటుంది ఆర్థిక రకమైన ఇబ్బందులు అన్ని తొలగిపోతాయి ఇది పొగ వేసేటప్పుడు ఇంట్లో ఈ దేవుని దగ్గర ఉండే గంట కానీ లేదా స్టీల్ దాటి మీద ఉన్నటువంటి ఏదైనా కొడితే టంగ్ టంగ్ అని మోగాలి ఆ గంట కొట్టి ఉండే కనుక ఇంట్లో నెగిటివిటీ పోతుంది దాంతోపాటు ఇంటికి అష్టదిబ్బందుల ముడుపు ఈ యొక్క అష్టదిబ్బందుల ముడుపు కట్టడం వల్ల మన ఇంటికి ఏదైనా చేదబడైనా ఇంట్లో అన్యూన్యంగా లేకపోయినా చెట్టుకొకలు గుట్టుకొకలు అవుతున్నా అసలు ఇంట్లో కొట్టుకుంటున్నా కూడా ఈ ముడుపు సింహద్వారాన్ని కట్టుకొని రోజు కనుక దీన్ని ధూపం వేస్తే ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంటుంది మనం యోగాలను పెట్లా ఉంటుందో ప్రశాంతం అంత ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది దీనితో పాటు ఎవరైనా మా ఆయనకి బాడీ మీద చేయించారండి అంటే మా ఆయనకి తల మీద కూడా చేయించేశారండి బాడీ మీద ఎవరైనా మందు పెట్టేశారని అన్న వారికి షాంపూ ఆయన తెలియకుండా బాతుల్లో పెట్టేసేయండి ఈ షాంపూ వాడటం వల్ల ఏ బాడీ మీద జరిగినా ఎలాంటి చెడు జరిగినా గండాలు ఏమైనా ఉన్నా ఎవరు కన్ను పడకుండా ఈ తల మీద షాంపు వాడుకుంటే ఎవరి కళ్ళు పడకుండా ఉంటాయి ఎటునడిజియం బ్లాక్ మ్యాజిక్ ఎవరో కొట్టుకుపోతున్నారనుకుండా పంజరంలో చిలకలా కాకుండా ఉంటుంది అప్పుడు ఏమైతుంటే భర్త దూరమైన అనుకో చిలుక అనే పాట వస్తుంది అనమాట అందుకని అలా కాకుండా ఇది రాసుకుంటే మంచి సానుకూల వాతావరణం దొరుకుతుంది దానితో పాటు హెయిర్ ఆయిల్ ఈ హెయిర్ ఆయిల్ అప్లై చేసుకోవడం వలన తెలిసి తెలియక అప్లై చేసుకోవడం వలన భర్త నా మాట వినట్లే భార్య నా మాట వినట్లే అని వల్ల వాళ్ళ మీద ఏదైనా డౌట్ ఉంది అనుకుంటే కదా ఎవరినే ఉన్నద్దు ఈ హెయిర్ ఆయిల్ తీసుకపోయిండి ఏదైనా వెహెయిర్ ఆయిల్ కలిపి ఇవ్వండి ఇది రాసుకోవడం వలన ప్రేమ అనురాగం ఆప్యాయత అన్ని రకాలుగా కూడా ఇంకా మీరు లేకపోతే జీవితం లేదండి అనే స్థాయికి వెళ్ళిపోతారు కాబట్టి ఏ హెయిర్ ఆయిల్ మనం మంత్రోత్సవాన్ని చేసిస్తాం కాబట్టి ప్రజల వద్దకి సరస్వతి ధరలు ఇస్తున్నామంటే ఊరకిస్తే ఏది ఏదు కదబ్బా మనకు ఊరకైతే రావు కదా మంత్రం అయితే చేస్తా ఇవైతే ఊరకు రావు కదా అందుకని చెప్పేసి అని వ్యాపారం అయితే కాదు ఇది ప్రజలకు మంచి చేద్దామనే సంకల్పం దాంతోపాటు వ్యాపార సంస్థల్లో దిష్టి దోషాలు ఉంటాయి ఎవరో వచ్చి ఏం అమ్ముతున్నారండి వ్యాపారం అనగానే దిష్టి తగ్గుతుంది ఇక రెండు రోజు వ్యాపారం ఉండదు ఇక తోలుకుంటూ ఉండాలి అంటారంటప్పుడు మనకి ఇది ఉంటుంది ఈ మాయాజల్ వ్యాపార సమస్యలు పెట్టుకుంటే కనుక దిష్టి దోషాలు అన్ని కూడా తొలగిపోతాయి మన వ్యాపారానికి చల్లగా చాలుగుతూ ఉంటుంది అనమాట అలానే ఇవన్నీ కాకుండా మనకి ఇంకా వేరే వేరే వస్తువులు కూడా ఉన్నాయి వారి సమస్యను బట్టి మన వస్తువులు ఉంటాయి ఇవన్నీ కూడా జాతకాల్లో ఉండవు ఇవన్నీ కూడా వేరే జరిగిన క్రియలు కాబట్టి దీనితో పాటు దేవుని యొక్క అనుగ్రహం కూడా కావాలి అలానే ఈ ధనుసు రాశి వారు మాసం మొత్తం కూడా ఏదైనా ఒక బుధవారం కానీ గురువారం కానీ శనగలు అని ఉంటాయి ఈ శనగలు లేదా బఠానీలు అని ఉంటాయి అవి గుడాలుగా ఉండేసి ఏదైనా సుబ్రహ్మణ్య స్వామికి కానీ అయ్యప్ప స్వామివారికి కానీ లేదా వినాయక స్వామి వారికి కానీ నైవేద్యం పెట్టాలి ఏదైనా బుధవారం లేదా గురువారం ఒక్కసారి పెడితే చాలు అలానే వినాయక వినాయక స్వామి వారి దగ్గర గలికా బెల్లం నైవేద్యం పెట్టాలి అవి పెట్టలేని వారు ఇవి ఇవి పెట్టుకోవాలి ఇక తనకి తాను గుమ్మడికాయ దృష్టి తీసుకోవాలి అద్దం ముందు నిలబడాలి బట్టలు వేసుకునే ఉండాలి బట్టలు వేసుకొని అద్దం ముందు నిలబడేసి ఒక గుమ్మడికాయ తీసుకొని ఆ గుమ్మడికాయ మీద కర్పూరం పెట్టుకొని కాల్చుకొని ఆ గుమ్మడికాయ కర్పూరం ఉండగానే మంగళవారం లేదా శనివారం రోజు చేయాలి ఏ సమయమైనా పర్ల స్నానం చేసిన చేయకుండా పర్ల మంచి గుమ్మడికాయ మీద కర్పూరం పెట్టి అర్థం ఎదురుగా నిలబడేసి తనకి తానే ఇలాగ దిష్టి తీసుకోవాలి దిష్టి తీసుకొని ఆ గుమ్మడికాయని దూరంగా తీసుకుపోయి ఎక్కడైనా పగలగొట్టాలి పగలగొట్టినట్టయితే కనుక మంచి జరుగుతుంది తర్వాత కాల్చి మొంగలుకుంటే సరిపోతుంది నెల మొత్తంలో ఒక్కసారి చేసినా చాలు ఇది ఏ మంగళవారం లేదా ఏ శనివారం చేసినా చాలు ఇలాంటి పరిహారాలు చేసుకొని ధనుసు రాశి వారు కూడా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో స్టాంపింగ్ వేసుకోవచ్చు విదేశాలకు కాదు నేను కూడా బాగుపడుతున్నాను నాకు నేను సంకల్పించుకున్నాను నాకు నేను దీక్ష తీసుకున్నాను నాకు నేను గోల్ రీచ్ అవ్వాలి అనుకునే వాళ్ళని కూడా చేసుకోవచ్చు మరొక మాట చివరిగా ఈ ఈ యొక్క ధనుసు రాశి వారు ట్రావెలింగ్ లాంటి వ్యాపారాలు ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ లాంటి వ్యాపారాలు కూడా మొదలు పెట్టుకోవచ్చు ఈ యొక్క నవంబర్ మాసంలో ఇన్ని రకాల సదుపాయాలు ఉన్నప్పుడు ఇంకా దొంగ స్వామిని నమ్మి వెళ్ళేసి మోసపోకుండా మంచి గురువు లేకపోయినా పర్ల మీకు మీరుగా చేసుకునేదానికి అవకాశాలు కల్పించాను కాబట్టి ఈ విధంగా చేసుకునే అదృష్టవంతుల వాళ్ళు ఎవరికి అదృష్టం వచ్చినా గురువు గారికి ఖచ్చితంగా కూడా డొనేషన్ చేయాల్సిందే ఓకే జయ శ్రీమన్నారాయణ